ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువునామన మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనాన్ని ఆధారం చేసుకుని కార్యారంభము కంటే కార్యాంతము మేలు అనేటువంటి దినాలను గురించి మనం తలస్తూ ఉన్నాం. ఈ భాగాన్ని అనుసరించి ఈ చివరి దినాలలో, ఈ అంత్య దినాలలో ఉన్నటువంటి మనము ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని గురించి బైబిల్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల గురించి మనం చూస్తున్నాం. గత దినములో షడ్రక్, మెషక్, అబేద్నెగో అనేటువంటి యొక్క వారు దేవుని కొరకు నిలువబడి దేవుని పక్షంగా గొప్ప కార్యాలు చేసినారు. వీరి దేవుడే దేవుడు, వీరు తప్ప వేరొక దేవుడు లేడని వారు ప్రూఫ్ చేయగలిగినారు. ఈ విషయమును బబులోని యొక్క దేశములో 127 సంస్థానములకు తెలియపరచబడినటువంటి యొక్క సందర్భం. అంతేకాదు, ఆ 127 సంస్థానములను పరిపాలించేటువంటి యొక్క అధికారులు కావచ్చు, అందరూ కావచ్చు, అందరూ రెండవది ఆ దేశాన్ని పరిపాలించే నెబుకద్నెజరు రాజుతో సహా ఒప్పుకున్నాడు. వీరి దేవుడే దేవుడు, ఈ దేవుణ్ణి ఎవరు పూజించకపోయినా వాడు తుత్తునీయులుగా చేయబడతాడు, వాని ఇల్లు పెంట కుప్పగా ఉంటుందని ఆర్డర్ బయలుదేరింది. అప్పుడు నమ్ముంటారా నమ్మరా? ఆయన చేతి కింద ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, అధిపతులు కావచ్చు, అన్ని రకాల వాళ్ళందరూ కూడా ఒప్పుకోవాలి. వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఒప్పుకోవాలి. ఇంతకుముందు ఇష్టం లేకపోయినా వచ్చి ఎట్లా బొమ్మకు మొక్కినారో అట్లనే ఇష్టం లేకపోయినా ఒప్పుకోవాలి. అట్లనే మన దేశానికి ఆర్సీఎం వచ్చింది. రోమా చక్రవర్తి యొక్క కాన్స్టెంట్ చక్రవర్తి కాలంలో జరిగినటువంటి సందర్భము ఇది. మరొక భాగము బైబిల్ యొక్క అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఎరగవచ్చు. ఎందుకంటే ఆ దినాల్లో వాళ్ళకున్న అధికారాన్ని బట్టి పరిపాలించినారు. అట్లనే యేసు ప్రభు నమ్ముకున్నాడు. ఆయన నమ్ముకుని చేసినాడు. ఈరోజు ప్రపంచం అంతా కూడా డబ్బుతోనో దేనితోనో మొత్తాన్ని పట్టేసినారు. మనకు తెలిసి ఇదంతా విషయము. అట్లానే నేను కాదన్నా కూడా ఒప్పుకోవాలా, కాదన్నా కూడా ఒప్పుకో. అందుకనే ఒప్పుకున్నటువంటి వారు తాను కూడా ఒప్పుకున్నాడు. నాలుగో అధ్యాయంలో అంటాడు కదా, మహోన్నతుడగు దేవుడు నా ఎడల ఏ కార్యాలు చేసినాడో, ఏ గొప్ప కార్యాలు సూచక్రియలు చేసినాడో అవి నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను అన్నాడు. గమనించినారా? ఇక్కడి నుంచి మనకి ఎవరు కనబడరు అంటే ఈ ముగ్గురు వ్యక్తులు కనబడరు, షడ్రక్, మెషక్, అబేద్నెగో. ఎందుకు? దేవుడు అప్పటి వరకు వారిని వాడుకున్నాడు. ఎవరు ఆ గొప్ప దేవుడో వారి ద్వారా బయట తీసుకొచ్చినాడు. ఇప్పుడు ఆ పని ఎవరు చేస్తున్నారు అని అంటే నెబుకద్నెజరు రాజు చేస్తున్నాడు. గమనించండి, నెబుకద్నెజరు రాజు చేస్తున్నాడు. దేవుడు అంతవరకు వాళ్ళని వాడుకున్నారు. నీవు నేను కూడా నీ పరిధి నా పరిధి కూడా ఎంతవరకు మనం దాన్ని ఎరిగితే మేలుంటుంది, మేలుంటుంది. అందుకనే ఇక్కడి నుంచి మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఆ బాధ్యత ఆ విషయము నెబుకద్నెజరు రాజు సకల ప్రజలు తెలియజేస్తూ ఉన్నాడు. తెలియజేస్తూ ఓ గొప్ప సాక్ష్యాన్ని చెప్పినాడు ఇక్కడ. దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయంలో ఆయన రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరాల నుండి రాజ్యం అని చెప్తూ 4 నుండి తాను ఒక కలగన్నట్టుగా గమనిస్తాం మనం. 4 నుంచి ఆయనే చెప్పినాడు. ఈ 4వ అధ్యాయము తానే స్వయంగా చెప్పినట్లు మనకు రాయబడుతూ ఉంటది. అందుకని తానే చెప్పినటువంటి విషయం ఏంటంటే చూడండి, నెబుకద్నెజరు నేను నా ఇంట విశ్రాంతి నా నగరందు క్షేమం గలవాడినై ఉండగా ఒక కల కంటిని, అది నాకు భయము కలగజేసెను. నేను నా పడక మీద పరుండి ఉండగా నా మనసునకు పుట్టిన తలంపులకు నన్ను కలత, మనసునకు పుట్టిన తలంపుల కంట. ఈ మనుషుడు ఎప్పుడు కొన్ని తలంపులు కలిగి ఉంటాడు. ఏంటి అంటే ఇంతకుముందు మనం చూసినాం, పూర్వము తన తర్వాత ఏం జరుగుతుందో అనేటువంటి విషయాన్ని గురించి ఒక కలను చూపించినాడు, మర్చిపోయినాడు, దాన్ని చెప్పినారు వీళ్ళు. ఇప్పుడు ఈయన కలగన్నాడు కానీ గుర్తుంది, కళ జ్ఞాపకం ఉంది. ఇక్కడ కూడా ఒక గొప్ప విషయాన్ని మనము ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. ఆ కలగన్నాడు, ఆ కల యొక్క విషయం చెప్పడానికి కొరకు 6వ వచనంలో, కావున ఆ స్వప్న భావం నాకు తెలియజేయటకై బబులోను జ్ఞానులందరినీ తన ఎదుటకు పిలువనంపి మళ్ళీ ఆజ్ఞ ఇచ్చి. శకునగానులు గమనించండి, మళ్ళా ఇంకోసారి వాళ్ళ సంగతి తేలిపోతుంది, ఎవరు లేరు అనేటువంటి విషయాన్ని. ఎందుకు ఈ కళ అతనికి వచ్చినది? ఆ కళ జ్ఞాపకం ఉంది, కానీ మరలా మరొక టెస్ట్ వచ్చింది. ఇప్పుడు ఈ విషయం కూడా తనకు చివరి యొక్క పరీక్ష, ఇది చివరి యొక్క పరీక్ష. ఎందుకంటే ఇంకా తనలో ఉన్నటువంటి యొక్క ఆ అవిశ్వాసం కావచ్చు, ఇంకా నేను అనేది ఆ చివరి వచ్చి చెప్తాడు, నేను అనేది గర్వం ఉంది. మనం కూడా దేవుణ్ణి నమ్ముకుంటాము, ప్రార్థన చేస్తాము, ఆరాధన చేస్తాము, సేవ చేస్తాం, కానీ గర్వం ఉంటది, గర్వం ఉంటది. ఈ వ్యక్తిలో కూడా ఏముందంటే ఇంతగా చెప్పినాడు, ప్రకటించినాడు, ఎన్నున్నాయి, కానీ ఈ వ్యక్తిలో ఓ పెద్ద గర్వం ఉన్నది. ఇదే 4వ అధ్యాయము 37వ వచనంలో అంటాడు, ఈలాగు నెబుకద్నెజరును నేను పరలోకపు రాజు యొక్క కార్యములన్నీ సత్యములు, ఆయన మార్గములు న్యాయములనై ఉన్నవనియు, గర్వముతో నటించు వారిని ఆయన అనప శక్తుడనియు ఆయన స్తుతించు కొనియాడుచు ఘనపరచునను. గర్వముతో నటించు వారు ఈ రోజుల్లో చాలా మందికి పెద్ద గర్వం, సేవకులారా, పరిచారకులారా, సంఘంలో ఉన్న పెద్దలారా, విశ్వాసులారా, మనం పైకి భక్తి గలవారంగా ఉంటున్నా లోపల పెద్ద గర్వం ఉంది. దేన్ని బట్టి గర్వం? డబ్బును బట్టి కావచ్చు, తెలివిని బట్టి కావచ్చు, అధికారాన్ని బట్టి కావచ్చు, కులాన్ని బట్టి కావచ్చు, మతాన్ని బట్టి కావచ్చు, ప్రాంతాన్ని బట్టి కావచ్చు, ఏదో ఒకటి కనబడినటువంటి గర్వం నేను అని నెబుకద్నెజర్ లాంటి వాడు ప్రతి ఒక్కరిలో కూర్చున్నాడు. ఏంటిదంటే గర్వం, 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 గర్వం. ఈ రోజుల్లో మనకు ఆత్మీయ గర్వం వచ్చింది. ఈ రోజు మన యొక్క సహవాసము, భక్తసింగ్ గారి యొక్క సహవాసము ఎందుకండి ఇంత అవమానకరంగా మారిందంటే ఇది ఆత్మీయ గర్వము అంటారు. మాకంటే ఇంకెవడు లేడు, హెబ్రోను సహవాసం కంటే ఇంకా గొప్పోడు ఎవడు లేడు, మేమే అని చెప్పేసి గర్వించిన దినాల్లో ఉన్నాం. మేము ఎరుగుదుము. హెబ్రోను సహవాసం అంటే అందరూ భయపడ్డారు. హెబ్రోను సహవాసం అంటే అయితే ఇప్పుడు మనకేం వచ్చింది? గర్వం వచ్చింది. గర్వం ఎప్పుడైతే వచ్చిందో గర్వం సైతానుది. నాశనానికి ముందు గర్వం పోతుంది, గర్వం పోతుంది. అందుకనే నేను నా జీవితంలో అంతే, నేను అనేది ఎప్పుడైతే ఏ వ్యక్తిలో వస్తుందో అది సైతానుది, వాని జీవితం పతనం అవుతుంది. ఏదైనా కలిగి ఉండగానే మనం పాట పాడితే పాట బాగా వస్తే మనకు గర్వం వచ్చేస్తుంది, వాక్యం చెప్తే గర్వం వచ్చేస్తుంది, నలుగురు మనకు ప్రైజ్ లార్డ్ చెప్తే గర్వం వచ్చేస్తుంది, అన్నా నీ బోటోళ్ళు లేరన్నంటే గర్వం వచ్చేస్తుంది. కనబడకుండా పైకి మాత్రం ఎంతో విధేలాగా నక్క భక్తి కొంగ భక్తి నక్క వినయం అని ఓ సామెత ఉంది. అట్లా మనం ఏం చేస్తామంటే మనుషులు కనబడడానికి విధేయుల్లాగా ఉంటాం, లోపల కనబడని గర్వం. వాళ్ళు హృదయంలో గర్వించినారని రాయబడింది. హృదయం యొక్క గర్వం. అందుకనే నెబుకద్నెజరు రాజుకు పైకి ఒప్పుకున్నాడు, రాసినాడు, కానీ లోపల గర్వం ఉంది, నేను అనేది ఉంది. ఈ అధ్యాయంలో మనకు అదే కనబడుతుంది. నేను క్లుప్తంగా చెప్తున్నాను కాబట్టి గమనించింది, గర్వము అనేది ఉంది. అందుకొరకనే ఏం చేసినాడు? ఆ గర్వాన్ని అనపశక్తి గలవాడు. ఈ రోజుల్లో మనకు అనేక సార్లు గర్వాన్ని అనసడానికే వచ్చినాయి మనకు ఈ కలవరాలు, ఈ రోగాలు, ఈ నొప్పులు, ఈ పోరాటాలు, ఈ పరిస్థితి ఎందుకు వచ్చంటే మన గర్వాన్ని ఇప్పటికైనా మనం తెలుసుకుంటామా? ఆ నెబుకద్నెజరు ఎంత మంచివాడు చూడండి, ఒక అన్యుడు తెలుసుకుని దేవుని స్తుతిస్తున్నాడు, రాస్తున్నాడు, అక్షరార్థంగా రాస్తున్నాడు. బైబిల్లో తన విషయము బయటికి చెప్పే వాళ్ళు ఎవరుండరు. లోపల ఎన్ని లోటుపాట్లున్నా మనం మంచోళ్ళమని చెప్పుకుంటూ తిరుగుతాం, నటన చేస్తూ ఉంటాం, నటన చేస్తాం. అందుకనే ఆ మాట అంటాడు చూడండి, ఏంటంటాడు, ఎంత చక్కని మాట అంటాడు చూడండి, నటించు వారిని అంట, గర్వముతో నటించు వారిని అనుపుతాడు. గర్వముతో నటిస్తూ, నటన అంటే నటనే అది. నటన అంటే నిజ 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 జీవితంలో జరిగేది కాదు, అది నిజ జీవితం కాదు. నటన అంటే వాడు నటన చేస్తున్నాడంటే నటనే అంతే. పైకి ఏదో భక్తి గల వాళ్ళు చేస్తారు, లోపల నటన అంతా. అందుకనే ఇట్లాంటి వారిని అనుస్తాడు. అనబడానికి దేవుడు రకరకాల ఉపయోగించినాడు. నీకేదో ఉపయోగించాడో తెలుసుకో.
నాకేదుందో నన్ను నా గర్వం అనసడానికి, మీకేదుందో గర్వం అనసడానికి ఎరిగితే బాగుంటది. నెబుకద్నెజరు రాజు ఎరిగినారు. ఆయన గర్వంగా నటించే వారిని అనుప శక్తిమంతుడు అంట. శక్తిగల్లోడు విడిచిపెట్టడు, ఎవరిని విడిచిపెట్టడు. అందుకని కొన్నిసార్లు మూలకు పెట్టేస్తాడు, ఏదో వచ్చేసి బెడ్ మీద పెట్టేస్తాడు. ఒప్పుకున్న దాకా ఒప్పుకొని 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 ఒప్పుకున్నాక ఆ తర్వాత చచ్చిపోతాడు. ఇక కొంతమందికి అది కూడా ఉండదు. బెల్షాజర్ రాక తర్వాత చూద్దాం ఆ మాట, వానికి అది కూడా ఉండదు. మేనేమే టెకెల్ ఉపార్సిన్ పో, అయిపోయింది పోరా నీ పైన అంటాడు. ఆ స్థితి రాకముందే మనం ఎరిగితే మేలు ఉంటుంది. గమనించండి, గమనించండి. విషయం ఏమిటంటే ఇక్కడ ఇప్పుడు వచ్చినాడు, కలగా అన్నాడు. ఆ కల చెప్తే ఎవ్వరు చెప్పలేదట. ఎవరు చెప్పలేదు? 8వ వచనము చెప్పి ఎవరు చెప్పినారంటే ఎవరు చెప్పలేదు, జ్యోతిష్కులుగా చెప్పలేదు. 7వ వచనం, శకునగాండ్లు గాడి విద్యగలవారు కల్దీలు జ్యోతిష్కులు నా సన్నిధికి రాగా నేను కనిన కలను వారితో చెప్తుని కానీ వారు నాకు చెప్పలేదు. మరి ఇప్పుడు ఏం చేసినాడు? చివరిలో కడపట బెల్తెషాజరు నా దేవత పేరును బట్టి బిరుదు పొందిన దానియేలును వాడు నా ఎదుటికి వచ్చెను. పరిశుద్ధ దేవతల ఆత్మల అతని యందు ఉండెను. ఇప్పుడు ఎవరు కనపడుతున్నారు మనకు? షడ్రక్ మేషక్ అబేద్నెగో లేరు. ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు ఇక్కడ దానియేలు వచ్చినాడు. దానియేలు వచ్చి ఈ విషయం అంతా మీరు చదువుకోండి. ఆ కల యొక్క కల భావం అంతా కూడా చెప్పగలడు. జాగరూకుడు వాడు, ఇవన్నీ చేస్తాడు, ఇదని జరుగుతుంది అని చెప్తూ ఒక మాట చెప్పినాడు. దానికి ఇరుగుడు కూడా చెప్పినాడు, 17వ వచనము ఏం చెప్పినాడంట? ఆ 16లో 7 కాలం తర్వాత అనుకున్న మనసు వచ్చింది కదా. ఆ తర్వాత ఏమైపోయిందంటే తనకు ఒక ఇరుగుడు చెప్పినాడు. ఏం చెప్పినాడంటే, అయ్యా నువ్వు ఇప్పటికైనా నువ్వు అనుసుకొని ఏం చేయాలంటే 17వ వచనం, ఆ ఆజ్ఞ జాగుడకు దేవతల ప్రకటన అనుసరించి జరుగును, నిర్ణయమైన పరిశుద్ధుల ప్రకటనను అనుసరించి సంభవించును. మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అయి ఉండి తాను ఎవరికి అనుగ్రహించ నిశ్చయించునో వారికి అనుగ్రహించుననియు ఆ రాజ్యం ఆయా రాజ్యముల పైన అత్యల్ప మనుషులకును ఆయన నియమించుతున్నాడనియు మనుషులందరూ తెలుసుకున్నట్లు ఇలాగూ జరుగును. బెల్తెషాజరు నెబుకద్నెజరుకు నా కళ్ళ దర్శనం ఇదే, నీవు తప్ప నా రాజ్యంలో మరి ఏ జ్ఞానియు లేడు. ఇది చెప్పేసినాడు, చెప్పినాడు. దీనికి నెబుకద్నెజరు రాజు గారు చెప్పినాక దానియేలు ఒక గంట సేపు ఆ విషయాన్ని దిగులుతో ఉన్నాడు. అయ్యో నీకొచ్చిందా ఇట్లాంటి యొక్క పరిస్థితి, లేక నీకు రాబోతుందా ఇది అని విచారించినాడు. ఆ తర్వాత అన్నాడు, బెల్షాజరు ఈ విషయంలో నువ్వేమి దిగులు పడొద్దు, ఏం చేయొద్దు, కానీ నువ్వేం చేస్తావంటే కల భావం ఏందో నాకు చెప్పు అన్నాడు. చెప్పు అనంటే ఆయన అన్నాడు, అయ్యా ఇది నీకు రాకుంటే బాగుంటుండే, నీ శత్రువులకు వస్తే బాగుంటుండే, కాబట్టి నీకు జన్మ కలంతా కూడా నువ్వే, ఆ చెట్టు ఆ యొక్క ఇవన్నీ కూడా నీవే, నీవంత వృద్ధి పొందుతావు. కాగా ఒక రోజు వస్తుంది ఏంటంటే ఆ చెట్టు కొట్టివేయబడింది కాబట్టి ఆ విధంగానే నీ రాజ్యము కొట్టివేయబడుతుంది.
జరుగుతున్నది. గమనించండి, 23వ వచనము, చెట్టు నరుకును దాని నాశనం చేయము గాని దాని మొద్దును భూమిలో విడవనిమ్ము, ఇనుము ఇత్తడి కఠిన కట్టుతో 7 కాలములు గడుచు వరకు పొలములో పచ్చిక దానిని తడిపి ఆకాశపు మంచును తడవనిచ్చి పశువులు పాలు పొందినట్టు జాగరూకుడు ఒకడు పరిశుద్ధుడు ఏం చేసినాడట? ప్రకటనలో దిగి వచ్చి నీవు వింటివి కదా. ఈ దర్శన భావం ఏమనగా అంటే, నిన్ను మనుషులు తరుముతారు, నీ రాజ్యం పోతుంది, 7 సంవత్సరాలు నీవు గడ్డి తింటావు, పశువుల మధ్యలో ఉంటావు. ఆ తర్వాత దేవుడు మళ్ళా ఏం చేస్తాడంటే నీకు క్షేమాన్ని కలుగజేస్తాడు. కానీ నువ్వు ఇప్పటికైనా ఏం చేస్తావంటే నీ జీవితాన్ని నువ్వు మార్చుకో, లోపల ఉంటే గర్వాన్ని. దేవుని బిడ్డలారా, నెబుకద్నెజర్ లాగా దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ, మార్పు చెందమని చెప్పుకుంటూ ఇలాంటి గర్విష్ఠులాగా ఉంటున్నాము, సందేహం ఏం లేదు. ఉంటే ఇదే మాట 27వ వచనం, దానియేలు గ్రంథము 4:27, రాజా నా యోచన నీ దృష్టికి అంగీకారమగునుగాక. ఒకవేళ నీవు నీ పాపములు మాని, బయటికి బాగానే ఉన్నాడు, లోపటి పాపాలు, అంతరంగ పాపాలు ఈ రోజుల్లో క్రైస్తవుల్లో ఏమున్నాయంటే అందరిలో, సేవకుల్లో కానీ, పెద్దల్లో కానీ, పరిచారకుల్లో కానీ, విశ్వాసుల్లో కానీ, ఎవని వంతు వానికి ఉన్నది లోపట. ఏమంటాడు? ఒకవేళ నీవు నీ పాపములు మాని నీతి న్యాయములు అనుసరించి నీవు బాధ పెట్టిన వారి యందు కరుణ చూపిన ఎడల, ఎంతమందిని బాధ పెడుతున్నాం మనం, మన మాటల ద్వారా, మన విధానం ద్వారా, మన జీవితం ద్వారా, మన నడవడి ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన బిహేవియర్ ద్వారా ఏం చేస్తున్నాము? ఎంతో మంది బాధ పెడుతున్నాము. నీతి న్యాయం లేకుండా జీవిస్తున్నాము. నీకు నీదే నీతి అనుకుంటున్నావు, నువ్వు చేసే మోసమే నీతి, నువ్వు చేసే అక్రమమే నీతి అనుకుంటున్నావు. దుర్నీతిలో ఉండి కూడా నీతి అనుకునేటువంటి వారుగా ఉన్నాం. అందుకనే నువ్వు బాధ పెట్టు వారిని కరుణ చూపినడలా నీకున్న క్షేమము నీకు ఇక మీదట నుండునని దానియేలు ఏం చేసినాడు? ప్రత్యుత్తరం ఇచ్చినాడు. ఒక ఇరుగుడు చెప్పినాడు, నేను ఈ విధంగా ఉండు, జీవితం మార్చుకో, హృదయంలో పాపాలు క్షమించు, ఒప్పుకో ప్రభు దగ్గర. అంతేకాదు నీతి న్యాయాలు అనుసరించు, నీ ఎవరిని బాధ పెట్టినావో వారి ఎందుకు కరుణ చూపు, వారి క్షేమం చూడు అని చెప్పినాడు. మరి చేసినాడా? ఆ విధంగా చేసినాడా? ఏం జరిగిందో చూసినాము. పైన చెప్పినటువంటి విషయం అంతా కూడా జరిగింది తన జీవితంలో జరిగింది. తాను ఒకవేళ ఆ విధంగా చేయనట్లుంది, చేస్తే గనక ఆ గడ్డి తినే బతుకు రాకపోయేదేమో, ఆ 7 సంవత్సరాలు రాకపోయేది. కానీ విననట్టుంది, వినలేదు కూడా. వినకుండా ఏమైంది? సంవత్సరానికి కనబడుతుంది అక్కడ. సంవత్సరానికి ఏమనంటే నేను నేను అన్నాడు. ఈ భాగాన్ని మనము తర్వాత భాగంలో చూస్తాం. జీవితం దేవుని దాసుని ద్వారా దేవుడు తనకు చెప్పినాడు. చెప్పినటువంటి ఒక విషయాన్ని తాను విన్నాడు కానీ అనుసరించలేదు. అనుసరించని కారణాన్ని బట్టి ఏం జరిగిందంటే 7 సంవత్సరాలు గడ్డి తిన్నాడు. ఆ తర్వాత దేవుడు మళ్ళా ఏం చేసినాడు అంటే సంగతిని మనకు కనబడుతుంది. కాబట్టి ఈ భాగాన్ని అనుసరించి ఈ మాటలు వింటే మనము అలాంటి యొక్క తీర్పు రాకముందే, మన గర్వానికి ప్రతిఫలము రాకముందే దేవుని యందు అనుసుకొని దేవుని యొక్క మాటను, దేవుని దాసుల మాటను విని లోబడి మనము జీవిస్తాము. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రార్థన చేస్తాం. ప్రియమైన తండ్రి, నెబుకద్నెజరు రాజు గారికి చెప్పబడింది కానీ తాను వినలేదు. నేను అనేది ఉండి నష్టపోయినాడు. మేము ఆ విధంగా నష్టపోవద్దని మా తండ్రి మాకు గుర్తు చేసినారు. హృదయంలో గర్వము, అనుసశక్తి కలిగినటువంటి దేవుని నీ ఒక్కనివే కనికరించి మేమెవరము నష్టపోకుండా మీ చెప్పిన మాట మేరకు మేము జీవించడానికి తీర్మానం చేసుకోవడానికి మీరు మాకు సహాయపడమని నీ కృపను కోరుతూ యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord.